హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం రీసెంట్ గా తెలుగు సినిమాల్లో నటించిన హీరోయిన్స్ ప్రస్తుత వయసు ఎంతో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Shruti Haasan date of birth twenty eighth January nineteen eighty six. ఈమె ప్రస్తుత వయసు థర్టీ సిక్స్ ఇయర్స్. ఇక అలాగే హనీ రోజ్ వీరసింహారెడ్డితో తెలుగులో ఎంతో మంచి క్రేజ్ తెచ్చుకున్న ఈమె date of birth fifth September nineteen ninety one. ఈమె ప్రస్తుత వయసు థర్టీ వన్ ఇయర్స్. ఇక ఆ తర్వాత వరలక్ష్మి శరత్ కుమార్, ఇదే వీరసింహారెడ్డిలో బాలకృష్ణకు చెల్లెల పాత్రలో అద్భుతంగా నటించి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తెలుగులో దూసుకుపోతున్న ఈమె date of birth fifth March nineteen eighty five. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ సెవెన్ ఇయర్స్. ఇక మరో అందాల నటి రాశి ఖన్నా, ఈమె date of birth thirty eighth November nineteen ninety. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ వన్ ఇయర్స్. ఇక మహానటితో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న కీర్తి సురేష్ నేటికి కూడా సౌత్ లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో నటించి అలరిస్తున్న ఈమె date of birth seventeenth October nineteen ninety two. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ ఇయర్స్. ఆ తర్వాత దేవసేన అనుష్క, బాహుబలితో దేశవ్యాప్తంగా ఎంతో మంచి క్రేజ్ తెచ్చుకున్న Anushka date of birth seventh November nineteen eighty one, age forty one years. మరో అందాల నటి కాజల్, ఈమె date of birth nineteenth June nineteen eighty five. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ సెవెన్ ఇయర్స్. ఇక ఆ తర్వాత నయనతార, లేడీ సూపర్ స్టార్ గా నేడు జవాన్ తో దేశవ్యాప్తంగా సరికొత్త క్రేజును తెచ్చుకున్న Nayanthara date of birth eighteenth November nineteen eighty four. ఈమె ప్రస్తుత వయసు థర్టీ ఎయిట్ ఇయర్స్. ఇక తన నటన డాన్స్ తో ఎంతో క్రేజ్ తెచ్చుకున్న హీరోయిన్ సాయి పల్లవి, ఈమె date of birth ninth May nineteen ninety two. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ ఇయర్స్. ఇక ఆ తర్వాత Pooja Hegde, date of birth thirteenth October nineteen ninety. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ టూ ఇయర్స్. తమన్నా తన కెరియర్ క్లోజ్ అవుతున్న సమయంలో కావాలయ్య సాంగ్తో దేశవ్యాప్తంగా ట్రెండ్ సృష్టించిన ఈమె date of birth twenty first December nineteen eighty nine. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ టూ ఇయర్స్. Rashmika పుష్పతో దేశవ్యాప్తంగా ఎంతో క్రేజ్ తెచ్చుకున్న ఈమె date of birth fifth April nineteen ninety six. ఇక ఈమె ప్రస్తుత వయసు twenty six years. Krithi Shetty, Uppena సినిమాతో సంచలనం సృష్టించిన అందాల నటి కృతి శెట్టి, ఈమె date of birth twenty first September two thousand three. ఈమె ప్రస్తుత వయసు కేవలం నైన్టీన్ ఇయర్స్. ఇక ఆలియా భట్, ఇక ఈమె date of birth fifteenth March nineteen ninety three. ఇక ఈమె ప్రస్తుత వయసు ట్వంటీ నైన్ ఇయర్స్. సమంత, ఈమె date of birth twenty eighth April nineteen eighty seven. ఇక ఈమె ప్రస్తుత వయసు థర్టీ ఫైవ్ ఇయర్స్. ఇక Sreeleela, తెలుగులో వరుస సినిమాలతో సంచలనం సృష్టిస్తున్న Sreeleela date of birth fourteenth June two thousand one. ఇక ఈమె ప్రస్తుత వయసు ట్వంటీ టూ ఇయర్స్. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. అలాగే వీరిలో మీకు ఇష్టమైన మీ అభిమాన నటి ఎవరు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.